Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు అయితే ఎన్టీఆర్ జిల్లా నందిగాం నందిగాం సంతకైతే రావడం జరిగింది. చూసుకోవచ్చు ఈరోజు గేదెల అప్డేట్ ఎలా ఉందో వీడియోలో అయితే ఫుల్ వీడియోలో అయితే చూడండి గేదెల అప్డేట్ ఎలా ఉందో ఈరోజు చూసుకోవచ్చు. హెవీ సైజ్ గేదె ఇదైతే. ఎంత చెప్పారండి గేదె?
ఒకటి నలభై చెప్పు.
ఇది వచ్చేసి ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. ఇది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది డెలివరీకి?
డెలివరీ పది రోజులు లోపు.
ఇంకా టెన్ డేస్ లోపల అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు.
ఐదు ఐదో తారీఖు పది.
ఓకే, దీని పాల కెపాసిటీ ఎంత?
ఏడు ఎనిమిది.
ఏడు ఎనిమిది పూటకి, పొద్దుట పూట ఏడు, పొద్దు morning eight litres, evening seven litres అయితే ఇస్తుందని తెలియజేస్తున్నారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది గేదె అయితే. సరే ఓకే, మన నెంబర్ చెప్పరా ఒకసారి? మన number nine four nine zero six five seven two zero eight.
Nine four nine zero six five seven two zero eight.
మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడు గేదెలు?
ఎప్పుడు ఉంటాయి. కుంట ముక్కల మాది,
కుంటముక్కల. మీ అడ్రస్ వచ్చేసి వచ్చేసి అయితే మైలవరం దగ్గర Kuntamukkala.
మైలవరం,
Three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి గేదెలు.
G Konduru మండలం వస్తుంది.
ఎవరికైనా కావాలంటే హెవీ సైజ్ గేదెలు ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూడొచ్చు ఇంకో హెవీ సైజ్ గేదె అయితే. అన్న దీన్ని కాస్ట్ అంతా ఒక లక్ష అరవై వేలు అయితే ఇది చెప్పడం జరుగుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఇది? ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేసింది. ఒక లక్ష అరవై వేలు అయితే చెప్పడం జరిగింది. ఎన్ని ఇస్తుంది పాలు?
ఎనిమిది ఎనిమిది ఐదు.
ఎనిమిది ఎనిమిది రోజుకైతే పదహారు లీటర్ల పాలు పక్కా అని చెప్తున్నారు. చూడొచ్చు, గేదె అయితే చాలా క్వాలిటీగా ఉంది. ఒకటి అరవై అయితే చెప్తున్నారు. రోజు మీద అయితే పదహారు లీటర్లు ఇస్తుందంట. మన నెంబర్ చెప్పారు ఒకసారి? Nine six one nine one five nine two nine zero. మన ఇంకేమైనా ఇప్పుడు అవైలబుల్గా ఉంటాయి గేదెలు? చూడొచ్చు, ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. సోమవారం విలేజ్ అంట. Three hundred sixty five days గేదెలు అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర, హెవీ సైజ్ గేదెలు. Okay, thank you. చూడొచ్చు ఇంకా హెవీ సైజ్ గేదె. బాబాయ్ ఎంత చెప్పారు గేదె? ఇది వచ్చేసి ఒక లక్ష ముప్పై వేలు చెప్తున్నారు. చూసుకోవచ్చు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఒక వన్ వీక్లో డెలివరీ అయిద్దని చెప్తున్నారు. ఇది ఎన్నో లాక్టేషన్, ఎన్నో ఈత? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, వారం ఉంటుందని చెప్తున్నారు. చూడొచ్చు గేదె. ఎన్ని ఇస్తుంది పాలు? ఆరు ఆరు. తొలి మీద అయితే ఆరు ఆరు, తొలి మీద అయితే పన్నెండు లీటర్ ఇచ్చింది రోజుకైతే. చూసుకోవచ్చు, గేదె కూడా బాగుంది. ఇది ఎంత చెప్పారు? ఇది వచ్చేసి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఎన్నో అయితే ఇది? ఇది వచ్చేసి సెకండ్ లాక్టేషన్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు ఉంటుంది ఈతకి? ఇది డెలివరీ అయింది. ఇదైతే ఎన్ని డేస్ అవుతుంది డెలివరీ అయ్యి? ఎన్ని రోజులు అవుతుంది దీని? ఐదు రోజులు అవుతుంది దీని. ప్రజెంట్ పాలు ఎన్ని ఇస్తుంది? రోజుకైతే ఏడు లీటర్ల పాలైతే ఇస్తుందని చెప్తున్నారు. తొంభై ఐదు వేలు చెప్పారు. ఇదైతే ఈయన ఫైవ్ డేస్ అవుతుందంట. గేదా ఎంత చెప్పారు? ఇది వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు అయితే చెప్పడం జరిగింది. ఎన్నో అయితే ఇది? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది ఈతకి? ఇంకా టూ త్రీ డేస్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నా. చూసుకో, third lactation one lakh fifteen thousand అయితే చెప్తున్నారు. చూసుకోవచ్చు, అందరూ కూడా చాలా ఫిట్గా ఉంది. ఎన్ని ఇస్తుంది పాలు?
ఐదు ఐదు రోజు మీద అయితే పది లీటర్లు అయితే ఇస్తుందని తెలియజేస్తున్నారు రైతు. చూసుకోవచ్చు, గేదె బాగుంది, అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది. ఇంకా టూ త్రీ డేస్లో అయితే డెలివరీ అవుద్దని చెప్తున్నారు. ఒక లక్ష పదిహేను వేలు చెప్తున్నారు దీని కాస్ట్ వచ్చేసి. థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. ఏ ఊరు మంది? మున్నలూరు. ఓకే, మున్నలూరు విలేజ్. ఇంకేమైనా తీసుకొచ్చారా గేదెలు? ఇది ఒకటే తీసుకొచ్చారా? చూసుకోవచ్చు గేదె అయితే చూసుకోవచ్చు. ఒకటైతే హెవీ సైజ్ గేదె కొంచెం. అన్న ఎంత చెప్పారన్న ఇది? లక్ష ఐదు వేలు అయితే చెప్పడం జరుగుతుంది. చూసుకోవచ్చు. ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా టెన్ డేస్లో అయితే డెలివరీ అయిద్దని తెలియజేస్తున్నారు. ఎన్ని ఇస్తుంది పాలు? జి
రోజు మీద పది అయితే అన్న.
అడ్డోలా రోజు మీద అయితే టెన్ లీటర్స్ పాల కెపాసిటీ అనేది చెప్తున్నారు.
రోజు మీద పది.
గేదె అయితే ఎంత చెప్పారు?
లక్ష ఐదు.
లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఎన్నో ఈత అన్న? ఇది ఎన్నో ఈత? ఇంకెన్ని రోజులు ఉంటుంది డెలివరీకి? ఇంకా టెన్ డేస్లో డెలివరీ అవుద్ది అని చెప్తున్నారు. రోజు మీద అయితే పది లీటర్లు కన్ఫామ్ అని చెప్తున్నారు. మన నెంబర్ చెప్పరా? Double nine eight nine four eight four six two six.
Two six.
మనకి ఎవరికైనా గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర గేదెలు. Okay, thank you. చూడొచ్చు ఇంకో హెవీ సైజ్ గేదె అయితే. అన్న ఎంత చెప్తున్నారన్న ఇది? ఇది వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు గేదె. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. జ ఇది వచ్చేసి అరవై ఐదు వేలు. ఎన్ని రోజులు అవుతుంది ఈయన? ఈయనైతే టూ మంత్స్ అవుతుందంట. ఎన్ని ఇస్తుంది ప్రజెంట్ పాలు? మూడున్నర నాలుగు ఇస్తుంది రోజు మీద. అయితే ఇదైతే ఈయనైతే టూ మంత్స్ అవుతుంది, మూడున్నర నాలుగు అయితే ఇస్తుంది రోజు మీద అయితే పాలు. సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్పారు. చూసుకోవచ్చు. ఇది ఎన్నో ఈత? ఇప్పుడు ఈయనింది థర్డ్ లాక్టేషన్. ఇదైతే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు. చూసుకో చూసుకోవచ్చు అందరూ. ఇది మందేనన్నా? ఇది ఒకటే తీసుకొచ్చారా? ఓకే ఓకే, ఈ విధంగా అయితే ఉంది రేటు. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయగలరు. మన నంబర్ చెప్పు ఒకసారి. Nine eight double six two three four two seven five. మీకు ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Three hundred sixty five days గేదెలు అవైలబుల్గా ఉంటాయి మన దగ్గర. Okay, thank you. ఈరోజు అయితే ఈ విధంగా నందిగామ మార్కెట్ గేదెల రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి ఈ వారం అయితే. అన్ని తరిపి గేదెలు వచ్చాయి, సూడి గేదెలు తక్కువ కొంచెం రేట్. చూడొచ్చు. మీకు ఎవరికైనా కావాలంటే గేదెలు ఇక్కడ ప్రతి శనివారం జరుగుతుంది నందిగామ సంత. ఇక్కడ గేదెలు అవైలబుల్గా ఉంటాయి, చాలా రీజనబుల్లోనే వస్తాయి. ఓకే, thank you. ఎవరికైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనుగోలు చేయగలరు. Okay, thank you for watching my videos. Please like do subscribe my YouTube channel.